idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. నాగ చైతన్య హనీమూన్ టైంను ఎంజాయ్ చేస్తున్నాడు. భర్తతో కలిసి పారిస్లో సరదాగా చక్కర్లు కొడుతూ ఆనందంగా తీసుకున్న పిక్స్ను శోభిత సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. తమ పర్సనల్ లైఫ్ను ఫాలోవర్స్కు తెలిపి ఆనందాన్ని ఇస్తుంది. ఇది చూస్తున్న కొందరు గతాన్ని గుర్తు చేసుకుంటున్నారు. నాగ చైతన్యతో పెళ్లి తర్వాత విడాకులకు ముందు సమంత కూడా ఇలాగే తమ కపుల్ స్వీట్ మూమెంట్స్ను షేర్ చేసేది కదా అని అనుకుంటున్నారు. చేయి మాత్రం అప్పుడు ఎలా సైలెంట్గా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే సైలెంట్ని మెయింటైన్ చేస్తున్నాడు అని సరదాగా కామెంట్లు చేస్తున్నారు. సండే సక్సెస్తో జోష్ మీద ఉన్న నాగ చైతన్య తన భార్య శోభిత ధూళిపాళ్లతో కలిసి పారిస్లో హనీమూన్ చేసుకుంటున్నాడు. ఆమ్స్టర్డమ్, మెక్సికో వీధిలో సరదాగా ఇద్దరు చక్కర్లు కొడుతున్నారు. మరో వారం రోజులు ఇక్కడే ఇద్దరూ తిరిగి ఎంజాయ్ చేసిన తర్వాత తిరిగి హైదరాబాద్ వచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నారని టాక్ వినిపిస్తుంది. చైతన్యతో కలిసి హాయిగా ఈ ట్రిప్తో రిలాక్స్ అవుతున్న శోభిత ఎప్పటికప్పుడు తమ పర్సనల్ పిక్స్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అప్డేట్స్ ఇస్తుంది. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు ఏం చేస్తున్నారన్నది చెప్పేస్తుంది. ఇద్దరూ కలిసి ఉన్న క్యూట్ రొమాంటిక్ మూమెంట్స్ను పబ్లిక్ చేసేస్తుంది. సమోసా తిన్న క్షణాలను పంచుకుంటుంది. ఇవి చూస్తున్న అక్కినేని వారి అభిమానులంతా ముచ్చట పడుతున్నారు. చైతన్య ఆనందమే తమ ఆనందం అన్నట్లుగా ఆనందిస్తున్నారు. ఇదే సందర్భంలో నెటిజన్లు దృష్టి మరో విషయంపై పడింది. సరికొత్త చర్చకు దారితీసింది. గతంలో నాగ చైతన్య సమంత పెళ్లి జరిగిన తర్వాత కూడా ఇలాగే జరిగిన విషయాన్ని కొందరు గుర్తు చేసుకుంటున్నారు. చేయి సమంత ఇద్దరూ కలిసి ఏం చేసినా, ఎలాంటి సంబరాలు చేసుకున్నా సమంత కూడా ఇప్పుడు శోభిత చేసినట్టే ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసేది కదా అని గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు కూడా చైతన్య సోషల్ మీడియాలో అప్డేట్స్కు దూరంగా ఉన్నాడని, ఇప్పుడు కూడా అదే తీరుగా ఉంటున్నాడని సరదాగా కామెంట్ చేస్తున్నారు. మరికొందరేమో ఇలాంటి చర్చ మంచిది కాదని కూడా నచ్చ చెప్తున్నారు. కొత్తగా పెళ్ళైన జంట గురించి పాత విషయాలు తవ్వడం అన్నది సరికాదని, వాళ్ళ పర్సనల్ లైఫ్ను వాళ్ళు ఓపెన్గా చెప్పుకుంటున్నప్పుడు అనవసరమైన చర్చకు అవకాశాలు కల్పించవద్దని చెప్తున్నారు. ఇది వారి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించినట్టే అని కూడా కామెంట్ చేస్తున్నారు. వేరే పనేది లేనట్టు చైతన్య శోభిత గురించే మాట్లాడడం, మధ్యలో సమంత టాపిక్ తీసుకురావడం కూడా కరెక్ట్ కాదని అంటున్నారు. ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా శోభిత చైతన్య జంట మాత్రం ప్యారిస్లో ఆనందంగా తమ పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది. ఆ జంట అలాగే ఆనందంగా ఉండాలని అభిమానం జనంతో పాటు సాధారణ ప్రజానికం కూడా కోరుకుంటుంది. మీరు కూడా అక్కినేని జంటకు బెస్ట్ విషెస్ చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.